నమస్తే ఫ్రెండ్స్, నేను మీ వాణి. అందరు ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం గురు పౌర్ణమి అయితే జులై 21 ఆదివారం వచ్చిందండి. ఆ రోజు గురు పౌర్ణమి రోజు పూజ ఎలా చేసుకోవాలి, ఏమేమి ప్రసాదాలు పెట్టుకోవాలి, ఏ గురువుని పూజించాలనేది కూడా మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా గురు పౌర్ణమి రోజు పూజ తప్పకుండా చేసుకోండి ఈ విధంగా. ముందుగా నేను కింద పీఠం రెడీ చేసుకొని బియ్యం పిండితో ముగ్గు వేసుకొని దానిపైన ఒక ఎర్రటి క్లాత్ని తీసుకొని శుభ్రంగా పరుచుకున్న తర్వాతే పటాన్ని పెట్టుకోవాలండి. మనం పీఠాన్ని రెడీ చేసుకోవాలి కదా దేవుని కోసం. ఇప్పుడు ఓ పటాన్ని పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఇలాంటి విగ్రహం ఉంటే పెట్టుకోండి. విగ్రహాన్ని పెట్టి మీ దగ్గర వెండి ప్లేట్ అయినా ఇత్తడి ప్లేట్ అయినా ఉంటే పెట్టుకొని బాగా గంధం బొట్లతోటి కుంకుమ బొట్లతోటి పెట్టుకుందామండి విగ్రహానికి. నా దగ్గర చిన్న ఫోటో ఇంకొక సాయిబాబా ఫోటో కూడా ఉంటే అది కూడా పెట్టాను పక్కన. ఇప్పుడు ఒక పువ్వుని సమర్పించి అభిషేకం చేసుకుందామండి. ఫస్ట్ పసుపు, కుంకుమ, గంధం అన్నిటితోటి అభిషేకం చేసుకుందాము. చాలా మంచిది అభిషేకం ఇలా చేసుకొని పూజ చేసుకుంటే గురు పౌర్ణమి రోజు చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. చాలా మంచిది కూడా ఇలా చేసుకుంటే. చూసారు కదా, ఫస్ట్ పసుపుతోటి తర్వాత కుంకుమతోటి అభిషేకం చేస్తున్నాను. మీరు ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అనుకుంటూ అభిషేకం చేసుకోండి. ఇప్పుడు చిటికెడు గంధం వేసుకొని అందులో మంచి సువాసనైన రోజు వాటర్ని యాడ్ చేద్దామండి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని అవి కూడా మనము మంచిగా అభిషేకం చేసుకుందాము. చూసారు కదా, మంచి సుగంధ వాసన వస్తే బాగుంటుంది. అందుకనే ఇలా కొద్దిగా రోజు వాటర్ వేసుకొని అభిషేకం చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, అవన్నీ కూడా మనము అభిషేకం చేసుకున్న నీళ్లు ఉంటాయి కదా, ఇల్లంతా చల్లుకోండి, చాలా మంచిది. శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ గంధం బొట్లు పెట్టుకుందాము. గంధం బొట్లు పెట్టేసుకుందామండి. పెట్టిన తర్వాత కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకోండి. డైరెక్ట్గా కుంకుమ బొట్లు పెట్టకూడదండి దేవుళ్ళకి. గంధం బొట్లు పెట్టిన తర్వాతే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత సాయిబాబాకి తెల్ల పూలైనా ఎర్ర పూలైనా ఎల్లో కలర్ పూలైనా కూడా చాలా ఇష్టం అనమాట. మంచి సువాసన ఉండే పూలు అంటే చాలా ఇష్టము. చూసారు కదా, అలా కొంచెం మల్లెపూలు మాల వేస్తున్నానండి. మనము ఇప్పుడు అన్ని పూలతోటి బాగా అలంకరించుకుందాము సాయిబాబాని. గురు పౌర్ణమి రోజు సింపుల్గా ఈ పూజ అనేది ఇలా మీరు ఇంట్లో పూజ గదులైనా అరేంజ్ చేసుకోవచ్చు. పక్కన మీకు ప్లేస్ ఉంటే పక్కనైనా అరేంజ్ చేసుకోండి. నేనైతే పూజ గదిలోనే చేస్తున్నాను. చూసారు కదా, చిన్న విగ్రహం ఉంది, ఆ విగ్రహానికి కూడా పూలు అవి పెట్టేసుకున్నాము. ఇప్పుడు చామంతి పూలతోటి గులాబీలు ఉంటాయి కదా, ఎర్ర పూలతోటి డెకరేషన్ చేసుకుందాము. సింపుల్గా మనము ఈ పువ్వులతోటే బాగా సాయిబాబాని అలంకరించుకోవచ్చండి. ఈ గురు పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని కూడా ఎంతో ఇష్టంగా మనం పూజ చేస్తూ ఉంటాము. ఎందుకంటే పున్నమి రోజు పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని కూడా మనము పూజిస్తూ ఉంటాము విశేషంగా. లక్ష్మీదేవిని కూడా పౌర్ణమి రోజున ఇలాగే పూజించుకోండి. అలాగే సాయిబాబాకి శనగల మాల వేసుకుందామండి, చాలా మంచిది. చూసారు కదా, శనగల మాల వేసుకుందాము సాయిబాబా పటానికి, చాలా మంచిదనమాట.
మీరు 101 అయినా, 108 అయినా, 21 అయినా, లేదా 11 అయినా అలా మీరు లెక్క పెట్టుకొని మాల కట్టుకోండి, చాలా మంచిది. ఇప్పుడు మనం చూసారు కదా, అలా సాయిబాబా పాట అండి, చిన్న పాట విని అందరం తరిద్దాము.
చూసారు కోసం
శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయి. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయి. సాయి శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం.
ఇప్పుడు సాయిబాబా పాట ఒక్క చరణం మీకోసం అండి. పూజ చేసుకున్నప్పుడు ఇలా పాడితే చాలా మంచిది.
శరణం శరణం సాయి విభు, శరణం శరణం సాయి ప్రభు, సతతం నీ స్మరణం హాయి ప్రభు, నీ శరణాగతిలే శిరిడి ప్రభు. శరణం శరణం సాయి ప్రభు, శరణం శరణం సాయి విభు, సతతం నీ స్మరణం హాయి ప్రభు, నీ శరణాగతులే శిరిడి ప్రభు. భవబంధాలను తొలగించు, నీ సేవా భాగ్యము కలిగించు, జ్ఞాన దీపకను వెలిగించు, శ్రీ సాయి సాక్షని అనిపించు. శరణం శరణం సాయి విభు, శరణం శరణం సాయి ప్రభు.
ఇప్పుడు సాయికి హారతి పాట పాడుకుంటూ హారతిద్దామండి. చూసారు కదా, హారతి ఇచ్చుకుందాము. హారతి ఇచ్చుకున్న తర్వాత ధూపం కూడా తప్పకుండా వేయాలండి. ధూపం వేసుకున్న తర్వాత సాయిబాబా అష్టోత్తరం చదువుకుందాము. 108 ఉంటాయి కదా, మీకు ఒకవేళ రాకపోతే ఫోన్లో అయినా పెట్టుకుని మొబైల్లో వినిపించవచ్చు. లేకపోతే మీకు వస్తే మీరు అష్టోత్తరాలు చదువుకుంటూ మీ దగ్గర ఎండు పువ్వులు కానీ మామూలు పువ్వులైనా పర్వాలేదండి, మామూలు పువ్వులైనా వేయొచ్చు. లేదా ఎండు పువ్వులు కానీ ఉంటే ఒక్కొక్కటి వేసుకుంటూ చదువుకోండి అష్టోత్తరాలు, చాలా మంచిది. గురు పౌర్ణమి రోజు పొద్దున అయినా చేసుకోవచ్చు అండి, మార్నింగ్ టైంలో, ఈవినింగ్ అయినా ఈ పూజ చేసుకోవచ్చు. ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండవలసిన అవసరం లేదండి, అల్పాహారాలు తీసుకోవచ్చు. పూర్తిగా ఉపవాసం ఉండి పూజ చేయని అవసరమే లేదు అసలు. ఏదైనా రైస్ కాకుండా ఏదైనా సింపుల్గా అల్పాహారాలు తీసుకొని ఉపవాసంతో పూజ చేసుకోండి, చాలా మంచిది. గురువుల్ని మనము గురు పౌర్ణమి రోజు పూజిస్తే చాలా మంచిదండి. తప్పకుండా గురు పౌర్ణమి రోజున సింపుల్గా పూజ అనేది ఈ విధంగా చేసుకోండి, చాలా మంచిది. గురు పౌర్ణమి రోజు ఇలా పూజ చేసుకుంటే గురువుల్ని మనం పూజ చేస్తే చాలా మంచిది. సాయిబాబా మనకి ఎన్నో మంచి బోధల్ని నేర్పించి నడిపిస్తున్నారు కదా. కుల మత భేదాలు లేకుండా అందరూ ఒకటే సమానమే అన్నట్టుగా నడిపిస్తున్నాడు. అందుకని ఎవరైనా చేసుకోవచ్చండి ఈ పూజ అనేది. ఆయన మంచి మార్గంలో నడుస్తున్నాం కదా, అందుకనేసి ఎవరైనా ఈ పూజ చేసుకోవచ్చు. గురు పౌర్ణమి పూజా విధానం చూశారు కదండి. మనకి ప్రసాదంగా సాయికి ఉడకపెట్టిన శనగలు, అలాగే కోవా బిళ్ళలు, బిస్కెట్స్, బ్రెడ్లు ఇలాంటి ఏవైనా పెట్టవచ్చండి నైవేద్యంగా. అలాగే గురు పౌర్ణమి రోజున మీరు ఇంట్లో పూజ చేసుకొని ఎక్కడికైనా గుడికి వెళ్ళి సాయిబాబాకి అర్చన అభిషేకాలు చేయించుకుంటే ఇంకా చాలా చాలా మంచిదండి. ఆ రోజు వీలైన వాళ్ళు టెంపుల్స్కి వెళ్ళి అభిషేకాలు అర్చనలు చేయించుకోండి, చాలా మంచిది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ గురు పౌర్ణమి రోజు పూజా విధానం ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా గురు పౌర్ణమి రోజు పూజ ఎలా చేసుకోవాలో. ఖచ్చితంగా గురు పౌర్ణమి రోజున మీరు శనగల మాలని ఖచ్చితంగా వేసుకోండి. 108 కానీ 101 కానీ మీకు శక్తికి ఉందండి, మీరు అట్లా కానీ వేసుకుంటే చాలా మంచిది, ఆ రోజు మంచిదనమాట. దత్తాత్రేయుడి దేవుడినైనా లక్ష్మీదేవిని మనము పౌర్ణమి రోజున పూజలు చేస్తూ ఉంటాము. మీరు పీఠం కూడా ఇలా రెడీ చేసుకొని లక్ష్మీదేవి పటాన్ని పెట్టుకొని పూజా విధానాన్ని చేసుకోవచ్చండి గురు పౌర్ణమి రోజు. అలాగే దత్తాత్రేయ దేవుడినైనా కూడా గురు పౌర్ణమి రోజు పూజించుకోవచ్చు. గురు పౌర్ణమి రోజు పూజా విధానం చూశారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం సాయిబాబా పాట, చిన్న పాట చూసి తరించండి.
ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. నావు వ్యాధులు ఊదితో వెలిగించినావు, దివ్యలు నీటితో తొలగించినావు, వ్యాధులు ఊదితో.